ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధన అంతటలో మీ సన్నిధి మాతో ఉంచండి. యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన
నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. మట్టి నుండి తీయబడితిని, మరలా మట్టికే చేరుదును. మట్టి నుండి తీయబడితిని, మరలా మట్టికే చేరుదును. మన్నైన నేను మహిమగా మారుటకు నీ మహిమను విడచితివే. మన్నైన నేను మహిమగా మారుటకు నీ మహిమను విడచితివే. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. నా అడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే. నా అడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్.
ప్రియమైన దేవుని కుటుంబీకులారా, అంతా క్షేమంగా ఉన్నారు కదా? ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు అందజేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక.
మంచిదండి. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. రెండవ వచనం, శరీర విషయములో శ్రమపడిన వారు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలికి ఇక ఏమీయూ లేక ఉండును. ప్రియమైన దేవుని కుటుంబమా, ఈ దినము దేవుని యొక్క వాక్య ధ్యానములో ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రభు ఈవేళ మనతో మాట్లాడుచున్నటువంటి ముఖ్య అంశం మనుష్య ఆశలను విసర్జించండి. అదే మాట ఈవేళ వాక్యాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు రెండో వచనంలో మనుజాశలను అనుసరించక నడుచుకోవాలి. అంటే మనుష్యాశలను విసర్జించాలి, విడిచిపెట్టాలి అనే వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ లోకములో మరి మానవుని యొక్క కోరికలు అనంతము. ఒక భక్తుడు బెర్నార్డ్ షా అనే భక్తుడు అంటాడు, ఈ లోకములో అనేకమైన వాటిని తెలుసుకుంటారే కట అనేక రకాలైనటువంటి సాధనాలు ఉన్నాయి, కానీ మానవుని యొక్క కోరికలను తెలుసుకునే సాధనాలు ఇంకా కనిపెట్టలేదు అంటాడు. అవునండి, మానవుని యొక్క జీవితములో మనం కోరుకున్నవి, కావలసినవి ఎన్ని పొందుకున్నా ఇంకా ఏదో కావాలనే ఒక ఆశ మానవుని యొక్క జీవితంలో మిగిలిపోతూ ఉంటుంది. దీనిని దైవ గ్రంథములో ఈవేళ వాక్యము సెలవిస్తుంది. మనుజాశలు చెబుతారా? మనుజాశలు అంటే మానవులు కలిగి ఉన్నటువంటి లోక సంబంధమైన ఆశలు. ఈ యొక్క లోక సంబంధమైనటువంటి ఆశలకు మూడు రకాలు పేర్లు ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో ఇవ్వబడుతూ ఉన్నాయి. యోహాను రాసిన మొదటి పత్రిక, పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి మనము యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు, లోకములో ఉన్నది అంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. చెబుతారా? లోకములో ఉన్నది అంతయు మూడు మాటలలో భక్తులు వ్రాస్తున్నారు. ఒకటి శరీరాశ, రెండవది నేత్రాశ, మూడవది జీవపు డంబము అని తెలియచేస్తూ దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి, ఇవి దేవుని వలన కలిగినవి కాదు. మరి ఎక్కడ నుండి కలిగినవి అని ఆలోచన చేస్తే ఇది దేవుని వలన మాత్రము కాదు, లోక సంబంధమైనవి. కాబట్టి మానవుని యొక్క జీవితంలో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఈ మూడు ఆశలు కూడా పుట్టినది మొదలుకొని లోకయాత్ర ముగించే వరకు ప్రతి ఒక్క వ్యక్తికి ఇవి వెంటాడుతూ ఉంటాయి అనే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మనుజాశల్లో ఈ మొట్టమొదటి ఆశ శరీరాశ కొరకు మనము వాక్యానుసారముగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క పరిశుద్ధ వాక్యాన్ని రాజుల రెండవ గ్రంథము మనము ఐదవ అధ్యాయములో మనకు ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి కనిపిస్తున్నాడు. సిరియా సైన్యాధిపతి అయినటువంటి పేరు చెప్పండి. అవునండి, నయమాన్. అతడు సిరియా సైన్యానికి అధిపతిగా ఉన్నాడు, సైన్యాధిపతిగా ఉన్నాడు. అతడు బలవంతుడు, కానీ అతనికి ఉన్నటువంటి వ్యాధి కుష్ఠ వ్యాధి అని వ్రాయబడింది. ఈ కథనం మనకు తెలుసు. ఈ వాక్య భాగాల్లో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ సిరియా సైన్యాధిపతి స్వస్థత కొరకు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అతడు మరి షోమ్రోనులో ఉన్నటువంటి ప్రవక్త ఎలీషా దగ్గరకు ప్రయాణమై కట్న కానుకలు తీసుకొని మంది మార్బలముతో వెళ్ళాడు అని మాటలు వ్రాయబడుతూ ఉన్నాయి. దేవుని యొక్క ఉచితమైన కృప, ప్రవక్త మాటలు, తాను మునుగమన్న ఏడవ మారు అతడు యొర్దాను నదిలో మునిగిన పిమ్మట స్వస్థత మనకు తెలిసిన సంగతి. తను తీసుకుని వచ్చిన విలువైనటువంటి బహుమానాలు ప్రవక్తకు ఇస్తూ ఉంటున్నప్పుడు సున్నితంగా తిరస్కరించాడు. సిరియా సైన్యాధిపతి స్వస్థత పొంది వెళ్ళిపోతూ ఉన్నాడు. ప్రవక్త ఎలీషా దగ్గర చిన్న ప్రవక్త గెహజీ ఉన్నాడు. ఆ గెహజీకి మనం మాట్లాడుకున్నటువంటి ఈ మూడు మాటలు శరీరాశ, నేత్రాశ, జీవపుడంబములో మొదటి మాట ప్రకారముగా శరీరాశ కలిగింది. కట్న కానుకలు బహుమానాలు తీసుకోవాలి అనిపించింది.
నయమాను వెళ్ళిపోతున్నప్పుడు వెంటపడ్డాడు. మన్యము నుండి ఇద్దరు యవనస్తులు వచ్చారు కాబట్టి తీసుకుని రమ్మని నన్ను పంపించారు అని అక్కడ నయమాను దగ్గర ఉన్నటువంటి బహుమానాలు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, రెండు సంచులలో నాలుగు మనుగుల వెండి కట్టి రెండు దుస్తులు బట్టలు ఇచ్చి తన పనివారిలో ఇద్దరిని వారిని పంపించినట్లుగా చూస్తూ ఉంటున్నా. అయితే అక్కడ ఆ యొక్క వ్యక్తి గెహజీ తీసుకుని వెళ్ళాడు, ఇంటి దగ్గర దాచుకున్నాడు. గెహజీ వచ్చి పెద్ద ప్రవక్త ఎలీషా ఎదుట అతడు నిలుచున్నప్పుడు ఇరవై ఐదవ వచనములో చూస్తూ ఉండగా ఆయన అంటున్నాడు, గెహజీ, నీవెచ్చట నుండి వచ్చావు, నా యొక్క ఆత్మ నీతో రాలేదా అని అడిగినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నా. దేవుని యొక్క వాక్యములో అంటుంది, ద్రవ్యమును, వస్త్రమును, ఒలీవ చెట్లను, అలాగే తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకున్నటకు ఇది సమయమా? ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మాటలు ప్రస్తుత పరిస్థితుల్లో కూడా అన్వయించుకుంటూ ఉన్నప్పుడు రెండవ రాకడ సమయములో మనము జీవిస్తూ ఉన్నాం. ఆయన ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు. అందుకే వీళ్ళ వాక్యము మనం చదువుకున్న పేతురు మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయంలో రెండవ వచనంలో మనుజాశలను విసర్జించాలి, విడిచిపెట్టాలి. వాటిలో మొదటి భాగముగా నే ఇక్కడ ఉన్నటువంటి శరీరాశ, ఈ శరీరాశ కలిగినటువంటి గెహజీ ఒకవేళ దేవుని దేవుని తర్వాత ప్రవక్తకు తెలియదు అనుకున్నాడేమో, కానీ ప్రవక్త అంటాడు, నా మనస్సు నీతో రాలేదు, ఇవన్నీ సంపాదించుకుంటానికి ఇది సమయమా? కాబట్టి నయమాను విడిచిన ఆ వ్యాధి, కుష్టి వ్యాధి నువ్వు భరించాలి అన్నప్పుడు అతన్ని వెంటాడినట్లుగా చూస్తూ ఉన్నా. కాబట్టి ఉదయ కాలములో మనుజాశలను విడిచిపెట్టి, ఈ మనుజాశలో మొదటి భాగముగా మరి మనం ఏది విడిచిపెట్టాలి అంటే శరీరాశ, లోక సంబంధమైనటువంటిది. వీటి కొరకు ప్రాకులాట ప్రయాసపడుట మాని ప్రభువును వెంబడించటానికి మనం సిద్ధపడదాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన. దేవా, మనుజాశలను విడిచిపెట్టమని నీ వాక్యం సెలవిస్తున్నది. నీ వాక్యానుసారం జీవించుట నేర్పించు.
ప్రభు అనారోగ్యాలతో ఉన్న వారిని స్వస్థపరచు తండ్రి. ప్రభు గర్భిణీలు తండ్రి నేను సుఖప్రసవం దయచి ప్రభు వివాహ వ్యవస్థలో ప్రవేశించేవారు నాయనా వారికి నాయనా వారికి ప్రార్థనలు ఆలకించి, అలాగనే లోక సంబంధమైనటువంటి నా ప్రభు తండ్రి వ్యాధి బాధలతో ఉన్న వారిని స్వస్థతతో పాటుగా అనేక మంది ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉంటుండగా వారికి కలిగినటువంటి నాయన ఆ యొక్క భారములను విడుదల చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.